Welcome back to my channel Poojajanusisters8686. Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో గట్టి pakodi ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. గట్టి pakodi అంటే ఉల్లిపాయలు వేసి శనగపిండి వేసి చేసేస్తాం, ఈజీనే కదా అని అనుకుంటారేమో. గట్టి పకోడీకి మామూలు పకోడీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకి బయట బండి మీద దొరికే స్ట్రీట్లో దొరికే గట్టి pakodi ఎలా ఉంటుందో అలా చేసే విధంగా ఎలా చేయాలి ప్రాసెస్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. మనం గట్టి పకోడీకి మామూలు పకోడీకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది ఈ ప్రాసెస్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందైతే మన వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆనియన్స్ అయితే ఒక నేను 3 or 4 అయితే ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టేసుకున్నాను నేను. మీకు కొంచెం దొడ్డుగా కావాలంటే దొడ్డుగా కూడా కోసుకోవచ్చు, సన్నగా కావాలంటే సన్నగా కూడా కోసుకోవచ్చు. గట్టి పకోడీకి మనం ఏ విధంగా కోసుకున్నా కూడా ఆనియన్స్ చాలా టేస్టీగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. దీంట్లో స్పైసీ కోసం నేను మిర్చి వేశాను. మిర్చి కూడా తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతాయి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను స్పైసీ కోసం కారం వేయట్లేదు, ఎందుకంటే కారం వేసిన టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, పచ్చిమిర్చి వేసిన టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. గట్టి పకోడీకి ఎప్పుడైనా సరే కారం కంటే కూడా పచ్చిమిర్చి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. సో దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకొని టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని డైరెక్ట్గా ఏం చేయొద్దు, చేత్తోటి గట్టిగా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఆనియన్లో ఉండే జ్యూస్ మొత్తం బయటకు రావాలన్నమాట. ఈ మిర్చి, ఈ సాల్టు మొత్తం గట్టిగా కలిపేసుకుంటే వాటర్ బయటకు వచ్చేస్తాయి. ఈ స్పైసీ కూడా ఆనియన్స్కి బాగా పడుతుంది. మిర్చి వేసాం కాబట్టి స్పైసీ మొత్తం ఆనియన్స్కి పడుతుంది. గట్టిగా వాటర్ అయితే బయటకు రిలీజ్ అవుతాయి అన్నమాట ఆనియన్ నుంచి. అప్పటిదాకా అట్లీస్ట్ 5-10 మినిట్స్ అన్నా మనం కలుపుతూ ఉన్నామంటే వాటర్ రిలీజ్ అవుతుంది. దీంట్లో మనం గట్టి పకోడీకి వాటర్ కంటే కూడా ఆనియన్ నుండి వచ్చే వాటరే ఎక్కువగా టేస్ట్ ఉంటుంది అండ్ డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారా, గట్టిగా పిండేయాలన్నమాట. ఇట్లా పిండేసినప్పుడు దీంట్లో వాటర్ అనేది బయటకు అయితే రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ తోటే మనం ఈ ప్రాసెస్ అయితే చేస్తాము. ఈ పకోడీకి టేస్ట్ కూడా వేరే ఉంటుంది. సో ఇక్కడైతే శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి కూడా వేసుకుండేది ఎక్కువ వేయొద్దనమాట. జస్ట్ చల్లించుకోవాలి. మనం ఆనియన్స్కి పై పైన తగిలేటట్టుగా చల్లించుకొని ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు. గట్టి పకోడీకి పిండి తక్కువే పడుతుంది. కాదు మామూలు pakodi అంటే మాత్రం పిండి ఎక్కువ పడుతుంది. గట్టి పకోడీకి పిండి చాలా తక్కువ పడుతుంది. సో మనం పిండి ఎంత కావాలో ఆనియన్స్కి తగ్గట్టు తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు మనం వేసుకున్న శనగపిండి కంటే ఒక పావు కప్పు బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి వేయటం వల్ల చాలా crispy గా ఉంటుంది ఈ pakodi. గట్టి pakodi బియ్యపిండి వల్ల crispy గా వస్తుందన్నమాట. మనం తినేటప్పుడు మెత్త మెత్తగా ఉంటాయి కదా pakodi అంటే, pakodi crispy గా రావటానికి బియ్యపిండి యూజ్ అవుతుంది. సో ఒక పావు కప్పు బియ్యపిండి అయితే వేసాను. వాటర్ అస్సలు వేయొద్దు. వాటర్ వేయకుండా బాగా ఇందాక వాటర్ అయితే వచ్చాయి కదా ఆల్రెడీ ఆనియన్స్లో, ఆ వాటర్తోనే ఈ పిండిని కలపాలన్నమాట. ఈ పిండి మొత్తం ఆ వాటర్లోనే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు జస్ట్ కలర్ కోసం, ఇది ఆప్షనల్. పసుపు చాలా హెల్త్కి మంచిది, పసుపు వేసుకోవచ్చు. లైట్ కలర్లో, ఎల్లో కలర్లో మనకి పిండి అనేది ఇప్పుడు ఒరిజినల్గా ఉండదు ఒక్కొక్కసారి శనగపిండి మనం వేసింది. సో మనం కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఆ పసుపు కూడా వేసుకొని బాగా గట్టిగా కొంచెం ఒత్తినట్టుగా, లైట్గా ఒత్తినట్టుగా కలుపుకోవాలన్నమాట. ఆ ఆనియన్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తము ఈ పిండికి పట్టాలి. ఇది సరిపోకపోతే కొంచెం అంటే కొంచెమే వాటర్ అయితే చిలకరించుకోండి. జస్ట్ కొంచెం వాటరు కొంచెం చిలకరించుకోండి. ఆనియన్లో సారం తక్కువ ఉండటం వల్ల కూడా ఒక్కోసారి ఈ మొత్తం అనేది ఆనియన్లో ఉన్న రసం మొత్తం పిండికి పట్టకపోవచ్చు. కొంచెం వాటర్ అయితే జస్ట్ స్ప్రింకిల్ చేసుకొని కలుపుకోండి. ఎక్కువ మాత్రం జారు జారుగా అస్సలు వేయకూడదు. కొంచెం లైట్గా తడి పొడి అంటి అంటనట్టు మాత్రమే వేసుకుంటూ జస్ట్ అలా చిలకరించుకుంటూ చేత్తోటి వేసుకోవాలి. డైరెక్ట్గా పోసేయకండి. పోసేశారు అంటే వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల ఆయిల్ బాగా పీలుస్తుంది కూడా. సో వాటర్ని అయితే జస్ట్ చిలకరించుకొని, అది అవసరమైతే తప్పితే ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే ఆనియన్లో సారం తక్కువగా ఉన్నప్పుడు కూడా మనం జస్ట్ వాటర్ని చిలకరించుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ పిండి కంటే ఎక్కువ ఆనియన్సే కనపడుతూ ఉండాలి. ఎక్కువ పిండి తక్కువ ఉండాలి, ఆనియన్స్ ఎక్కువ ఉండాలి. స్పైసీ కోసం ఇందులో నేను మిర్చి వేశాను. మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. కానీ కారం వేసిన పకోడా టేస్ట్ వేరే ఉంటుంది, అలాగే మిర్చి వేసింది టేస్ట్ వేరే ఉంటుంది. సో గట్టి పకోడీకి కారం కంటే కూడా మిర్చినే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, పిండి తక్కువ ఆనియన్స్ ఎక్కువ అయితే ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, మనం గట్టి పకోడీకి పిండి తక్కువగా ఉండాలి. అదే మామూలు పకోడీకి అయితే పిండి ఎక్కువగా కానీ లేదా జారు జారుగా కానీ ఉంటుంది అనమాట. సో దీనికైతే మాత్రం పిండి తక్కువగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. పొడి పొడిగా ఉంటుంది పిండి, ఆరిపోయే కొంది పొడి పొడిగా ఉంటుంది. పొడి పొడిగానే వేసుకోవాలన్నమాట. ఇది చూసారా, కొంచెం మనం పసుపు వేయటం వల్ల ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట. మీకు నచ్చితే పసుపు వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం కలర్ కోసం వేసాను. యాంటీబయాటిక్ పసుపు హెల్త్కి కూడా చాలా మంచిది, ఏం కాదు, పసుపు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం కొంచెంగా వేసుకోండి. ఆనియను, మిర్చి, కొంచెం పిండి, బియ్య పిండి కూడా వేసాం crispy కోసం బియ్య పిండి. ఇవన్నీ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా చేయాలనుకునేటప్పుడు ఈ ప్రాసెస్లో అయితే చేశారంటే మాత్రం గట్టి pakodi కన్ఫామ్గా చాలా చక్కగా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అస్సలు కదియొద్దు. ఒకవేళ గెరెటితో కదలబెట్టాము అంటే మాత్రం పిండి పిండిగా అవుతుంది. ఆనియన్స్ పిండి, మనం పిండి తక్కువ వేసాం కాబట్టి గట్టి pakodi కోసము ఆనియన్స్ పిండి సపరేట్ అవుతుంది. సో ఒక 2 మినిట్స్ మాత్రం కదిలించకుండా అలాగే వదిలేయాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే మాత్రం ఆనియన్ ఖచ్చితంగా మాడిపోతుంది. ఆనియన్ మాడకుండా పిండితో సహా crispy గా రావాలి అంటే మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి గట్టి పకోడాని ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మాత్రం గట్టి pakodi మనం పర్ఫెక్ట్గా రోడ్ సైడ్ దొరికే, మనం బేకరీలో కానీ అలాగే రోడ్ సైడ్ బండి పెట్టి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కానీ చాలా టేస్టీగా దొరుకుతుంది. అలా దొరుకుతుంది కదా మనకి. అలాగే మనం ఇంట్లో అవే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసుకున్నామంటే ఎక్సలెంట్ కుదురుతుంది మనం చేసుకునే గట్టి పకోడా. సో ఇలా అయితే చాలా crispy గా వచ్చిందనమాట. ఇది చూసారు కదా, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇది ఇప్పుడు మనం బయటకు తీసేసుకుందాము.
అలాగే నెక్స్ట్ మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లోనే వేయాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయి ఉంటుంది, ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంటుంది. మనం ఒకసారి ఒక వాయి తీసాం కాబట్టి కొంచెం హీట్ అయిన తర్వాత సెకండ్లో వేసుకోవాలి. సెకండ్ టైం వేసేటప్పుడు ఆయిల్ కొంచెం ఒక 2 మినిట్స్ హీట్ అయిన తర్వాత వేసుకోండి. ఆయిల్ మునిగే విధంగా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ మొత్తం డీప్ ఫ్రైకి మునిగే విధంగా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొంచెం తక్కువ ఉంటేనే ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ పకోడాకి టేస్ట్ కూడా. చూసారు కదా, పిండి తక్కువ, ఆనియన్స్ ఎక్కువ, కానీ పకోడా టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం రెండో వాయిలో కూడా ఇలా అయితే వేసుకోండి. అసలు రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్ అయినా సరే చేసుకోవచ్చు ఈజీగా. సో ఇవి మొత్తం ఇవి కూడా రెండో వాయిలో ఫ్రై చేసుకొని తీసుకున్నాం అనమాట. చూసారా, కలర్ఫుల్గా చాలా crispy గా వచ్చింది. ఆనియన్స్ చూసారా, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇలా తుంపితే మాత్రం చాలా crispy గా అయితే వచ్చాయన్నమాట. crispy గా టేస్టీగా అయితే ఎక్సలెంట్ కుదిరింది. చూడటమే కాదు, మీరు కూడా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చింది కదా వీడియో? నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో కూడా చాలా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ఫాలో అవ్వండి. చాలా crispy గా పర్ఫెక్ట్గా అయితే ఈ గట్టి పకోడా అనేది అచ్చం స్ట్రీట్ స్టైల్లో రోడ్ సైడ్ పక్కన బండి ఉంటుంది కదా, ఆ బండి దగ్గర దొరికి గట్టి పకోడా ఎలా ఉంటుందో బేకరీ స్టైల్లో కూడా అట్లాగే కుదిరిందనమాట. చాలా టేస్టీగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నారంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఈవినింగ్ టైము స్నాక్స్ కానీ పిల్లలు స్కూల్కి వచ్చిన వెంటనే కూడా ఇలాంటి స్నాక్ ఐటెం చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది టేస్టీగా. Thanks for watching this video. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting me. See you soon next video.